ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వైసీపీ నేతలు శాంతి భద్రతలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని, తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమన్వయం పాటించామని, అటువంటి తప్పులు మళ్లీ చేస్తే ఈసారి ఉపేక్షించమని మంత్రి స్వామి స్పష్టం చేశారు. కాదని రెచ్చగొడితే దేనికైనా తాము సిద్ధమే అని హెచ్చరించారు. అలాంటి పనులు చేయొద్దని, కొండేపి నియోజకవర్గం ప్రశాంతతకు మారుపేరని అన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజార్టీతో ప్రజలు తమకు పట్టం కట్టారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
తప్పుడు కేసులు మనం ఎప్పుడు చరిత్ర చేయలేదు, ఇప్పుడు కూడా చేయలేదు, భవిష్యత్తులో కూడా తప్పుడు కేసులు పెట్టేటువంటి సాంప్రదాయం తెలుగుదేశం పార్టీకి లేదని కూడా నేను చెప్తా ఉన్నా. ఏదో వచ్చేసి కేకలేస్తే మారుతానుకోబాక. కొండేపి చరిత్రలో 24,500 మెజార్టీతోటి అద్భుతమైన తీర్పు ఇచ్చారు. ఈ తీర్పుని మీరు శిరసావహించాలి, అంతేగాని కారు కూతలు పూయొద్దని చెప్పేసి ఆయన చెప్తున్నాను నేను. అక్రమంగా నెల రోజులు ఈ కాన్స్టిట్యున్సీలో అంతకుముందు ఏనాడు తొంగి పదవులు పెట్ట పెట్టుకొని ఈ రోజు వచ్చి అడ్డపెట్టే తప్పుడు పని చాలా చేశాడు. వాడు తిరిగి చేస్తా ఉంటే చట్ట ప్రకారం మాట్లాడతాడు ఆయన. శాంతి భద్రతలు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు రెచ్చగొట్టి మేము సంయమనం పట్టి కాపాడుకున్న కార్యకర్తల్ని అటువంటి తప్పుడు చర్యలు చేస్తే ఉపేక్షించబోమని కూడా నేను వాళ్ళకి హెచ్చరిస్తున్నా. రెచ్చగొట్టితే మాత్రం దేనికైనా సిద్ధమే, కానీ అతడి పనులు చేయొద్దు. కొండేపి ప్రశాంతతకు మారు పేరుంటది. ఎప్పుడు కూడా శాంతి భద్రత కాపాడుకుంటాం. గ్రామాల్లో కూడా మా కార్యకర్తల సమయం పడిచారు. అధికారం ఉందని ఎప్పుడు కూడా గర్విగా పనులు చేయలేదు, రేపు కూడా చేయరు. మీరు ఇక్కడ ఈ ప్రశాంత వాతావరణం భంగం చేయొద్దని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నా. Why not 175 అన్నారు, ప్రజలు 11కి ఇచ్చారు. ఆగండి, ఆగమని చెప్తున్నా వాళ్ళకి. మాట్లాడుతున్నాడు ఈవీఎంలు అంట. ఆ రోజేమో ఈవీఎం బ్రాహ్మణం అన్నాడు.